చంద్రబాబు నాయుడు గారు తన ఇరిగేషన్ మంత్రితో తాను మాట్లాడించిన మాటలు ఒక ముద్దు పేరు మాత్రం రాయలసీమ లిఫ్ట్ స్కీమ్ అంటే రాయలసీమ లిఫ్ట్ స్కీమ్ అని చెప్తే రాయలసీమ ప్రజలందరికీ కూడా ఏదో రూపురేఖలు మార్చేసేటువంటి అనేటువంటి అపోహ కొంతమందిలో కనిపిస్తుంది కాబట్టి వాస్తవంగా చూస్తే దగ్గర ఇరవై టిఎంసీలు నీరు కూడా లిఫ్ట్ చేయడానికి అవకాశం లేనిటువంటి ఎత్తుపోతలు ఇది చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతా ఉన్న మాటలు చూస్తే మేము ఏదో రాయలసీమను ఉద్ధరించాలనుకుని మొత్తం ఎంత ఉంటుందంటే వీళ్ళు పెట్టిన లిఫ్ట్ ఇరిగేషన్ చేయడానికి ముప్పై నాలుగు టీఎంసీ దానివల్ల ఏమైపోతుంది ఒక లో ఈ ఈరోజు ఇరవై టీఎంసీ నీళ్లు ఇప్పుడు కూడా లేకుండా వీళ్ళు మాట్లాడుతా ఉన్న మాటలు చూస్తే రేవంత్ రెడ్డితో చంద్రబాబు నాయుడు గారికి ఉన్న రహస్య ఒప్పందానికి అధికార ముద్ర వేసినట్టు కరెక్ట్ గా రేవంత్ రెడ్డి కూడా ఇదే మాటలే మాట్లాడాడు నేను చంద్రబాబు నాయుడు గారి మీద కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఆపిచ్చిన అధ్యక్ష రాయలసీమ లిఫ్ట్ అవసరం లేదు అని అంటూ చంద్రబాబు నాయుడు బరితెగించి మాట్లాడడం కూడా వాళ్ళిద్దరు మధ్య జరిగిన ఒప్పందానికి ఆమోద ముద్ర వేసినట్టు అధికార ముద్ర వేసినట్టు స్వలాభం కోసం ప్రజలకి ప్రజలకు ఎంతటి ద్రోహమైనా కూడా ఎంతటి మోసమైనా చేయడానికి చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి వెనకాడాడు తన స్వార్థం కోసం పిల్లనిచ్చిన మామను ఎన్టీ రామారావునైనా వెన్నుపోటు పొడుస్తాడు తన స్వార్థం కోసం చంద్రబాబు నాయుడు జన్మనిచ్చిన సీమను కూడా ఏమాత్రం హెసిటేట్ చేయకుండా వెన్నుపోటు పొడుస్తాడు